హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
గుంతకల్లు పట్టణ ప్రజలకందరికీ నమస్కారాలు. ఈ DYFI ఆధ్వర్యంలో కానిస్టేబుల్ మరియు RRB GROUP-D పరీక్షలకు గాను ఉచితంగా కోచింగ్ ఇస్తున్నారనేది శుభ సందర్భము. ఈ యొక్క అవకాశాన్ని ఎవరైతే మధ్యతరగతి స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో, ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉంటారో వాళ్ళు ఉపయోగించుకునే దానికి మంచి అవకాశంగా, మరియు వీళ్ళు ఎవరైనా అనుభవం ఉన్నటువంటి టీచర్లు మరియు ప్రొఫెసర్లు, లెక్చరర్లు కూడా దీంట్లో క్లాసులు అనేది నిర్వహిస్తున్నారని చెప్పేసి తెలిసింది. కాబట్టి ఈ గుంతకల్లు పట్టణ ప్రజలకు మరియు ఈ మీ యొక్క పిల్లలు ఎవరైతే ఉంటారో, విద్యార్థిని విద్యార్థులకు ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉంటారో వాళ్ళందరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కోరుతున్నాము. మన సాయి ఉమెన్స్ డిగ్రీ కాలేజీలో ఈ క్లాసెస్ అనేవి నిర్వహిస్తున్నారు. ఈ ఫిబ్రవరి 8వ తేదీ నుంచి క్లాసులు స్టార్ట్ అవుతాయని చెప్పేసి తెలియపరచడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకొని విజేతలుగా నిలబడి మరెంతో మందికి స్ఫూర్తిదాయకంగా ఉండాలని చెప్పేసి మీ యొక్క ఎగ్జామ్స్కు ఆల్ the best తెలియపరుస్తూ కోరుకుంటున్నాను. Thank you.
నిరుద్యోగ యువతి యువకులకు గుంతకల్ పట్టణంలో శ్రీ సాయి ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ నందు ఫిబ్రవరి 8వ తారీఖు నుంచి ఏర్పాటు చేయు ఉచిత కోచింగ్ సెంటర్కు మన గౌరవనీయులైన వన్ టౌన్ సిఐ గారు మనోహర్ సార్ గారు ఈ పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వన్ టౌన్ సిఐ గారు మన DYFI సంఘాన్ని ఎంతో అభినందించారు. కాబట్టి ఈ ప్రోగ్రాము సక్సెస్ చేయడానికి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని నిరుద్యోగ యువతి యువకులను ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని చెప్పేసి గుంతకల్ ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా చాలా గొప్పదిగా మేము అనుకుంటాం. ఎందుకంటే ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటి వరకు ఎక్కడ నిర్వహించలేదు. ఉచిత కోచింగ్ సెంటర్ నిర్వహించడం వల్ల ఈ పేద నిరుపేద నిరుద్యోగ యువతి యువకులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా వేలకు వేలు డబ్బులను పోగొట్టుకొని ఈరోజు దూర ప్రాంతాలకు వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్న నిరుద్యోగ యువతులకు ఇది మంచి చక్కటి అవకాశంగా ఉంటుందని మన DYFI కోరడమైన. ఈ DYFI నిర్వహించే కోచింగ్ సెంటర్ నందు అనుభవజ్ఞులైన టీచర్స్ మనకి పాఠాలు చెప్పడానికి వస్తున్నారు. కాబట్టి ఈ మంచి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం.